వెల్కమ్ టు టీవీ నేను ముందుగా చూద్దాం భారతదేశంలోని ప్రముఖ ప్రైవేట్ రంగ బ్యాంకులలో ఒకటైన ఆర్బిఎల్ బ్యాంక్ హైదరాబాద్లోని ఏఎస్ రావ్ నగర్ తెలంగాణలో తమ ఇరవై ఆరవ బ్రాంచ్ ను ఈరోజు ప్రారంభించింది ఈ విస్తరణతో బ్యాంక్ మొత్తం బ్రాంచీల సంఖ్య ఐదు వందల అరవై నాలుగుకు పెరిగి దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలలో విస్తరించింది కొత్త బ్రాంచ్ ప్రారంభోత్సవానికి శ్రీ కణాక్తి రెడ్డి డైరెక్టర్ ఐఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ డాక్టర్ ఏ చైతన్య రెడ్డి చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ ఆక్సికేర్ హాస్పిటల్స్ శ్రీ నరహరి గ్రూప్ సిఎఫ్ఓ బొటానిక్ హెల్త్ కేర్ మరియు శ్రీ మురళీ మోహన్ రావు చార్టెడ్ అకౌంటెంట్ గారు అలాగే ఆర్బిఎల్ బ్యాంక్ ప్రతినిధులు హాజరయ్యారు Sir has helped us to get all the here. Uh, uh, so, sir, so, said so, like, don't worry, I'm here for you yeah, so uh, nice guys. Thank my you day. so much. Uh, the a it's you are offering. To yes, sir. You can take around 15 minutes, we will edit and Sure, sure. And let all your staff sit together. You take have a now? group photograph for now. That's better. i give nice. you